పొద్దున్నిచ్చాను. జపం చేసే కలర్ కోసం కాదు, లోపల కళ కోసం. లలిత కళ. ఎవరు అమ్మాయిలు కాదు, ఆర్ట్స్, ఫైన్ ఆర్ట్స్. శ్రీ శ్రీ రాధా గోవింద భగవాన్ కి, శ్రీ శ్రీ రాధా శ్యామసుందర భగవాన్ కి. బృందావన్ అరే ಹೆಸರೇನು ನೀವು? ಕೃಷ್ಣ. ನರಜನ್ಮ ಬಂದಾಗಿ ನಾಲಿಗೇರುವಾಗೆ ಕೃಷ್ಣಾಯನ ಬಾರದೆ. ಬನ್ನಿ. ಆಹಾ ಆಹಾ, ಬನ್ನಿ ಬನ್ನಿ. ಹನುಮನಮ್ಮ ತಾಯಿ ತಂದೆ, ಭೀಮನಮ್ಮ ಬಂಧು ಬಳಗೆ, ಆನಂದ ತಿದ್ದರೆ ನಮ್ಮ ಗತಿ ಮೋಕ್ಷರಯ್ಯ. శిష్య నానా, ఇది ఇలా కదిలిపోతే నేను ఎలా ఇస్తాను? అందుకని మంత్రం చెప్పేద్దాం. అందరూ మంత్రం చెప్పండి. నారాయణ నారాయణ అన్ని ప్యాక్ చేసే, అన్ని సంచులు పెట్టేయండి, అన్ని పెట్టేయండి, అన్ని లోపల పెట్టేయండి. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా. చప్పట్లు కొడుతూ చెప్పాలి. కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు. శివశంకర్ ఇదే చూడు. రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద్ అంటే గొడవే లేదు. అన్ని లోపల పెట్టేయాలి, ఇవ్వకూడదు. ఇదే అదవ తెలివితేటలు, తప్పు కదా, నన్ను అడగకుండా ఇవ్వడం. గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. ఇప్పుడు చెప్పండి, గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణ కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకు ఏం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో మీకు తెలుసు. మధ్యాహ్నం మాకు పోసారు పులుసు, ఇంకా మాట్లాడితే మా అయిపోతాం అలుసు, మీ కంట్లో నలుసు. శ్రీమద్ రమారమణ గోవిందా. మరి అందరం ఒకసారి జనగణమని చెప్పేసి మేము మీకు జనగణమని చెప్పి వెళ్తాం. నిలబండి, అందరికి వచ్చు కదా. తర్వాత శాంతి మంత్రం చెప్దాం.
एक, दो, तीन. जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता. पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा, विंध्य हिమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా. తవ శుభ మాగే, తవ శుభాశిష మాగే, లాగే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ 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 హే. भारत माता की, भारत माता की జై హింద్. నాన్న, మీ అందరికీ స్వస్తి. ఇంకా నన్ను వదలకపోతే సుస్తి, నేను పొద్దున్నకి మారాలి బస్తీ, అక్కడ పట్టాలి కుస్తీ. Thank you very much అందరికీ. రాయదుర్గం భక్త బృందకి. మరి శాంతి మంత్రం కూడా చెప్పేయండి అందరూ. నమస్కారం మంత్రం పెట్టి. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. भारत माता की, भारत माता की జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. बोलो गणेश महाराज की, काशी विश्वेश्वर भगवान की, विशालाक्षी माई की, अन्नपूर्णा माई की, రాయదుర్గం భక్త బృంద की జై శ్రీరామ్, జై శ్రీరామ్. నాన్న, టైంకి భోంచేయండి. డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి. మళ్ళీ పంచా.
ఎవరు స్టేజ్ పైకి రావద్దండి. స్టేజ్ ఆల్రెడీ కెపాసిటీకి మించి ఉంది. దయచేసి ఒక నిమిషం. ఎవరు స్టేజ్ పైకి రావద్దండి. ఇంత స్టేజ్ కెపాసిటీకి మించి పైన జనం ఉన్నారు. దయచేసి, దయచేసి.